రేపు ఆదివారం వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను గనక వండినట్లయితే చేతిలో పైసా కూడా మిగలదండి. ఏడు జన్మల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. అయితే రేపు వా ఆదివారము అలానే వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు పొరపాటున కూడా ఇంటిలో వండకూడనటువంటి ఆ కూర ఏంటండి? ఏ కూర ఇంటిలో వండడం వలన, తినడం వలన మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సులు లేకుండా తొలగిపోతుంది, చేతిలో పైసా కూడా మిగలని పరిస్థితి కలుగుతుంది, ఏడు జన్మల పాటు ఈ దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలు సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదవ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాల్లో తొమ్మిదవ మార్కిగా వినాయకుని కూడా ఆరాధించడం జరుగుతుందండి. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్త మాత్రికలు సిద్ధంగా ఉంటారు. అయితే పూర్వం హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు యొక్క అవతారమే వరాహమూర్తి అవతారం. ఆ వరాహమూర్తికి ఉన్నటువంటి స్త్రీతత్వం వారాహి దేవి. భాగవతం, మార్కాండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తూ ఉంటుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజకుడు, శుంభు నిశుంభులను రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి యొక్క ప్ర పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహ రూపాన్ని పోలి ఉంటుంది. ఈమె శరీరం ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉంటున్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో ఉంటుంది. అభయహస్తం, శంఖం, పాసం, హలం అటువంటి ఆయుధాలతో ఉంటుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోంతి వివిధ వాహనాలపైన ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళలో పూజిస్తారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళలోనూ తెల్లవారుజామునే ఉంటుందండి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి యొక్క ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదండి, భక్తులకు అండగా ఉండేందుకు కూడా గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. అమ్మను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి, శత్రుభయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని శక్తి జాగృతమవుతుంది. తరతరాలుగా ఇటువంటి నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. వారాహి పేరును ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. ఇంతటి విశిష్టత కలిగినటువంటి వారాహి అమ్మవారికి నవరాత్రులు కూడా ఉంటాయి. వీటిని గుప్త నవరాత్రులు లేక వారాహి నవరాత్రులు అంటారండి. అయితే నేటి నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు జూలై ఆరవ తేదీ నుంచి జూలై పదిహేను వరకు వారాహి అమ్మ నవరాత్రులు ఉంటాయి. అయితే ఈ నవరాత్రులు ఈ అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కోరుకుంటారో సకల జయాలు కలుగుతాయి. వారి జీవితంలో ఆరోగ్యం వృద్ధి కలుగుతుంది. సస్యశ్యామల పాడి పంటలు అమ్మ మీకు అనుగ్రహిస్తుంది. అలానే మీ జీవితంలో మానసిక ప్రశాంతత లేకుండా ఉన్నారా? ప్రశాంతత కూడా మీకు అనుగ్రహిస్తుంది. మీ కుటుంబంలో గొడవలు, చికాకులు, కోపతాపాలు లేకుండా ప్రశాంత వాతావరణం కూడా కనిపిస్తుందండి. అలానే మీకు శత్రు భయం ఉండదు. మీకు అంతకుముందు ఉన్నటువంటి భయం కూడా తొలగిపోతుంది. ధైర్య సాహసాలతో మీరు అడుగులు ముందుకు వేస్తారు. అష్టమి, నవమి తిథులు అనేవి అమ్మను ఆరాధించటానికి ప్రత్యేకమైనటువంటి రోజు. అలాగే అమావాస్య, పౌర్ణమి రోజుల్లో కూడా అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తారు. అలానే మంగళవారం, శుక్రవారం, పంచమి తిథి కలిసి వస్తున్నటువంటి రోజుల్లో కూడా వారాహి అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వారి ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ఆర్థిక శ్రేయస్సు ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ప్రతిరూపంగా వారాహి అమ్మవారిని చెబుతూ ఉంటారు. కాబట్టి వారాహి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కనుక మీకు ఉన్నట్లయితే సిరి సంపదలతో మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉంటుంది. చిరాకులు, గొడవలు ఉండవు. అలానే మీలో భయం ఉండదు. ఏదైనా సరే నిర్ణయాన్ని ధైర్యంగా తీసుకుంటారు. ఇంటి వాతావరణం కూడా ఎప్పుడూ పాజిటివ్గా ఉంటుంది. వారాహి అమ్మవారు మీ ఇంటిలో కనుక ఉన్నట్లయితే బ్రహ్మ ముహూర్తంలోనే ఎవరో తట్టి లేపినట్లుగా మీకు మెలకువ కూడా వస్తుందండి. అంటే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎవరి ఇంట్లో ఉంటాయో, అమ్మవారు ఎవరి ఇంట్లో ఉంటారో వారి ఇంట్లో ఇటువంటి సంకేతాలు ఉంటాయండి. అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలు ఆరాధించిన వారికి జ్ఞానం, తెలివితేటలు సమృద్ధిగా లభిస్తాయి. ఆ ఇంట్లో ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో చదువులో కూడా వారు చక్కగా రాణించగలుగుతారు. విశేష ఫలితం కూడా వారు పొందగలుగుతారు. అమ్మవారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు మంచి ఫలితాలు పొందుతారండి. అంతకుముందు అనారోగ్య సమస్యల కారణంగా మీరు నీరసంగా ఉంటూ, అనారోగ్య సమస్యల కారణంగా మీరు ఎప్పుడూ కూడా నిరాశకు లోనవుతూ ఉంటే ఆ సమస్యలకి అన్నింటికీ కూడా పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ విధంగా అమ్మవారి కృపా కటాక్షాలు మీ పైన ఉంటే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుతారు. ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. అలానే సిరి సంపదలు, జ్ఞాన సమృద్ధి కూడా మీకు కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వారాహి అమ్మవారి నవరాత్రులు ఎవరైతే చేస్తారో వారికి విశేష ఫలితాలు లభిస్తాయి. కానీ ఎవరికైతే అసూయ, కుళ్ళు, కుతంత్రాలు మనసులో ఉంటాయో, అలాగే ఒకరిని కిందకి పడదొక్కాలన్న ప్రయత్నం చేస్తారో అటువంటి వారు అమ్మవారిని పూజించడానికి అర్హులు కారు. అంటే మీలో ఇటువంటి ధూర్త లక్షణాలు ఉంటే గనక మీరు అమ్మవారిని పూజించడానికి అర్హులు కారు. అటువంటి వ్యక్తులకు అమ్మవారిని పూజించాలన్న తలంపు కూడా అమ్మవారు అనుగ్రహించరు. ఎవరైతే ధూర్త లక్షణాలు ఉండవో అటువంటి వారికి మాత్రమే అమ్మవారిని పూజించాలి, నవరాత్రులు జరుపుకోవాలి అనేటువంటి వివరణ అమ్మ కలిగిస్తుంది. అమ్మను పూజించాలా వద్దనేది కూడా అమ్మవారే నిర్ణయిస్తుంది. అలానే వారాహి అమ్మవారికి చాలా విశిష్టత ఉంది. అయితే ఆదివారం వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు అండి. ఈ రోజు నుంచి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. జూలై పదిహేనవ తేదీ వరకు కూడా ఉంటాయి. కాబట్టి నవరాత్రుల్లో రెండవ రోజైన ఆదివారం రోజు పొరపాటున కూడా ఇంట్లో మాంసాహారాన్ని వండకండి. అంటే ఏ మాంసాహారమైనా సరే అండి, పొరపాటున కూడా ఎవరైనా మాంసాహారాన్ని వండినా తినినా వారి జీవితంలో చాలా రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క నవరాత్రులు చాలా విశేషమైనవి. ముఖ్యంగా ఆదివారంతో కలిసి వచ్చినటువంటివి నవరాత్రులు. వారాహి నవరాత్రులు రెండవ రోజు రేపు వస్తుంది. కాబట్టి పొరపాటున కూడా మీరు ఇంట్లో మాంసాహారాన్ని వండినా ఎవరైనా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదండి. ఏడు జన్మల దరిద్రం మీకు వెంటాడుతుంది. కాబట్టి ఎవరూ కూడా ఇంట్లో మాంసాహారాన్ని వండకుండా వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకోకపోయినా సరే మీరు అమ్మవారిని తలుచుకొని దండం పెట్టుకొని అమ్మ పెట్టుకోండి. అమ్మవారి ఫోటో ఉంటే దీపారాధన కూడా చేసుకోవచ్చు. దీపారాధన చేయండి. ఆ అమ్మవారికి నైవేద్యంగా మీరు ఏదైనా సరే పాయసాన్ని కానీ ఏదైనా చేసి పెట్టండి, లేక బెల్లం పానకాన్నైనా పెట్టండి. ఈ విధంగా అమ్మవారికి దీపారాధన అయినా చేసి చేయండి. నవరాత్రులు చేసుకోలేని వారు కూడా దీపారాధన చేసుకోండి. కానీ పొరపాటున కూడా మాంసాహారం తినక వండకండి. వండినా తిన్నా అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఇది రేపు ఆదివారం వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు పొరపాటున కూడా ఆడవారు వండకూడనటువంటి కూర ఏంటి? ఏ కూర వండడం వలన చేతిలో పైసా కూడా మిగలకుండా ఏడు జన్మల దరిద్రం వెంటాడుతుంది. ఈ పూర్తి వివరాలు మీరు తెలుసుకున్నారు కదండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ ఎంతో నాకు సపోర్టివ్గా ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి తెలియచేయండి. Thank you for watching. Thank you so much అండి.